హాయ్ అండి, welcome back to my channel Vinny's World Cooks and Vlogs. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. నిజానికి మార్నింగ్ రొటీన్ అంటే ఎక్కువసేపు కిచెన్లోనే ఉండాల్సి వస్తుంది. కిచెను నీట్గా ఉంటేనే వంట చేయబుద్ధి అవుతుంది, లేదంటే చాలా చిరాకు వచ్చేస్తుంది నాకైతే. నేను నైట్ పడుకునే ముందే గ్యాస్ వంటగది నీట్గా పెట్టుకుంటాను, మార్నింగ్ లేచేసరికి నీట్గా ఉండాలని. అయినా సరే మార్నింగ్ వంట చేసేటప్పుడు ఒకసారి గ్యాస్ అయితే మళ్ళీ తుడుచుకుంటాను. వంటగదిలోకి అడుగు పెట్టి పెట్టగానే ఫస్ట్ గ్యాస్ అయితే నీట్గా తుడుచుకుంటాను. ఇంతకుముందు వీడియోలో రెండు మూడు కమెంట్లు వచ్చాయి, గ్యాస్ పైన ఉండే స్టాండ్లు రెండు బ్లాక్ కలర్లో వస్తాయి కదా, మీ గ్యాస్కి ఏంటి వైట్ కలర్లో వచ్చాయి, సపరేట్గా తీసుకున్నారా అని అడిగారు. నేను సపరేట్గా అయితే తీసుకోలేదండి, అవి గ్యాస్ కొన్నప్పుడే వచ్చాయి. ఇంకోటి ఏంటంటే ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ ఇవ్వలేదు మాకు, డైరెక్ట్గా ఇచ్చాడు ఇలా. ఈరోజు పొద్దు పొద్దున్నే వర్షం అయితే స్టార్ట్ అయింది, ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అయింది. నార్మల్గా అయితే నేను సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తాను వంట అనేది. ఇక ఈరోజు వర్షం పడేసరికి ఎర్లీగానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే మేము బయటే పడుకుంటాము ఇక్కడ. ఇక వర్షం పడిందని లేచాము, ఇక పడుకోలేదు, ఇంకా ఎలాగో పనులు చేసుకోవాలి కదా అని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వంటగదిలోకి అడుగు పెట్టగానే గ్యాస్ తుడిచిన తర్వాత టీ అయితే పెడతాను, డైలీ అంతే. మా హస్బెండ్ అయితే మార్నింగు ఈవినింగు, ఈవినింగ్ కూడా తక్కువే. ఇక నేనైతే టైంతో పనే లేదు టీ తాగటానికి, ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడైతే పెట్టుకొని తాగుతూనే ఉంటాను. మళ్ళీ మా బాబుకైతే అలవాటు చేయలేదు నేను టీ తాగటం. టీయే కాదు కాఫీ కూడా మా బాబుకి అలవాటు చేయలేదు. ఇక వాడికైతే పాలే ఇస్తాను.
ఎక్కువ శాతం అల్లం టీయే పెడతాను. ఇక అల్లం అయిపోయిందని నార్మల్ టీయే పెట్టాను ఈరోజైతే. టీ తాగేసిన తర్వాత ఈరోజైతే పప్పు వండుతున్నాను. దానికోసమని చింతపండు అయితే ఫస్ట్ నానబెడుతున్నాను. ఇప్పుడు మార్నింగ్ చేసే వంట మార్నింగ్ ఆఫ్టర్నూన్కి వస్తుంది. మళ్ళీ నైట్ అయితే సపరేట్గా వండాల్సిందే. కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని అందులోకి రెండు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసాన్ని అందులో వేసుకున్నాను. తగినన్ని నీళ్ళు పోసుకొని ఇంక అందులోకి కారం, పసుపు అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవటమే. సాల్ట్ ఇప్పుడే వేయను నేను, పప్పు ఎనిపి తాలింపు పెట్టే టైంలో అయితే వేసుకుంటాను. ఇంతకుముందు కుక్కర్ తీసుకోకముందు చాలా టైం పట్టేది గ్యాస్ పైన డేషాలో వండటానికి. పప్పు అంటే ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పట్టేది. కుక్కర్లో అయితే ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. పప్పు గ్యాస్ మీద పెట్టేసిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే కడిగి పెడుతున్నాను. రైస్ కడిగి పెట్టే టైంలోనే మా బాబు లేచాడు. ఇక కాసేపు వాడి దగ్గరుండి మళ్ళీ ఇప్పుడైతే వచ్చి ఉప్మా అయితే చేస్తున్నాను ఈరోజు టిఫిన్కి. నేను ఇంట్లో టిఫిన్ చేయటం చాలా తక్కువ, అంటే ఎక్కువగా చేయను, ఎప్పుడన్నా తినాలనిపిస్తే తప్పించి. ఎందుకంటే మా వారు బాక్స్ తీసుకెళ్తారు. ఇక రైస్ వండాలి మళ్ళీ టిఫిన్ చేయాలి అంటే కష్టంగా ఉంటుంది కదా చిన్న బాబుతోటి. కర్రీ చేయాలి, ఇవంతా అయ్యే పనులు కాదులే అనేసి రైసే ఎక్కువ శాతం వండుతాను.
ఈ మధ్య అయితే డైలీ ఇంట్లో టిఫిన్ వేస్తున్నాను మార్నింగ్ టైంలో. ఎందుకంటే మా బాబు ఇంతకుముందు పాలు తాగేవాడు, ఇప్పుడు త్రీ ఇయర్స్ వచ్చాయని పాలైతే మాన్పించాను. ఇక వాడి కోసమని ప్రత్యేకంగా టిఫిన్ ఏదో ఒకటి చేస్తాను. ఉప్మా మంచి టేస్ట్ రావాలంటే నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక టీ గ్లాసుడు పాలు పోస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే నేను యాడ్ చేయలేకపోతున్నాను. ఉప్మా అయిపోయింది. ఇప్పుడు పప్పు దించి పప్పు ఎనిపి తాలింపు పెట్టాలి. ఉప్మా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి నేను ఇంకొక విజిల్ వచ్చేదాకా ఆగుదామని మా బాబు ఏడుస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళాను. వచ్చేసరికి పప్పు కొంచెం అడుగంటింది. ఇక అడుగుది వరకు ఉంచేసి పై పైన తీసి ఎనిపేసి తాలింపు అయితే పెడుతున్నాను ఈరోజు. వీడియోలో మాత్రం అన్నీ వెంట వెంటనే చూపిస్తున్నాను. నార్మల్గా అయితే మా బాబు ప్రతి దాంట్లో అడ్డొస్తాడు. అవన్నీ ఎడిటింగ్లో కట్ చేసి ఇలా అయితే ఎడిట్ చేస్తాను. ఈ వీడియో అనే కాదు, ఏ వీడియోలో అయినా ప్రతి దాంట్లో మా వాడు ఉంటాడు. ఆ క్లిప్లన్నీ కట్ చేసి పెడతాను నేను. పప్పు తాలింపు వేయటం అయిపోయిన తర్వాత పప్పులోకి నంజుకోవటానికని ఈరోజు గొట్టాలైతే వేపుతున్నాను. ఎక్కువ శాతం అప్పడాలే వేపుతాను పప్పులోకి. అప్పడాలు అయిపోయాయని ఈరోజు గొట్టాలైతే వేపాల్సి వస్తుంది. ఒక్కోసారి వీటితో పాటు ఆమ్లెట్లు కూడా వేయాల్సి వస్తుంది. సరే గొట్టాలు కూడా వేపిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి బాటిళ్ళన్నీ కడిగేసి వాటినైతే సర్దేస్తాను. గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత బాటిళ్ళన్నిటికీ వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. మా వాడు ఫ్రిడ్జ్ డోర్ తీసి తీయగానే దూరేస్తాడు. రా ఇంట్లోకి రావా? ఎందుకని ఎందుకని ఇంట్లోకి రావు? అలిగినవా? నోట్లది ఏముంది చేతిలో చూపి. రాయి పడే పడే పడేయరా. పడేసినవా? రా ఇంట్లోకి రావా? ఎందుకని?
ఎవరి కోసం చూస్తున్నావు? నాన్న లేడుగా, యాడికి పోయిండు? ఆర్చి పోయిండా? నువ్వెందుకు బాలా? ఏంది నాన్న రాడంట, ఇటు చూడు, నాన్న రాడంట. ఓయ్ ఇంట్లోకి రా, రావా? నాన్న వచ్చేదాకా రావా? ఇటు చూడు, నాన్న వచ్చిందాక రావా? సరే. వాటర్ పట్టేసిన తర్వాత బట్టలన్నీ ఉతికేసి ఆరేసి ఇక వరండా తుడిచేసి మళ్ళీ ఇల్లు ఊడ్చేసి ఇల్లు తుడిచేసి మా బాబుకి స్నానం చేపిచ్చేసి ఇక పడుకోబెడతాను. మా వారు తిని వెళ్ళేటప్పుడే మా బాబు కూడా తింటాడు మా వారితో పాటే. వరండా తుడవటం ఇల్లు తుడవటం అయితే డైలీ వన్ టైమే జరుగుతుంది. ఊడవటం అయితే అసలు కౌంట్లెస్ అనే చెప్పాలి. రోజుకి ఎన్నిసార్లు ఊడుస్తానో మా బాబు పాడు చేస్తూనే ఉంటాడు, నేను ఊడుస్తూనే ఉంటాను. ఇలా పనులన్నీ కంప్లీట్ అయ్యి బ్రష్ చేసి తినే టయానికే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. మళ్ళీ తినేసిన తర్వాత ఇక ఎడిటింగ్, తర్వాత తమ్నైల్స్, ఇంక ఇవే సరిపోతాయి వీడియోలకి టైము. ఎడిటింగ్లు అయిపోయి తమ్నైల్స్ అయిపోయేసరికి మళ్ళీ ఈవినింగ్ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇదండి, ఇలా ఉంటుంది నా మార్నింగ్ రొటీన్ అయితే. మీకు కూడా ఇలాగే ఉంటుందా? కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.